నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దాయాది Pakistan army chief general Asim Munir భారత్పై, హిందూ మతంపై విద్వేషాన్ని వెళ్లగక్కారు. దీనికి సంబంధించిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలోకి వచ్చేశాయి కూడా. ఇస్లామాబాద్లో జరిగిన ఓవర్సీస్ pakistan కాన్ఫరెన్స్లో అసీం మునీర్ హిందూ ధర్మంపై, భారత్పై విషం కక్కారు. ఉద్దేశాలలో అయినా మతపరంగా అయినా మనం అన్ని విధాలుగా హిందువులకు భిన్నంగానే ఉన్నాం. మీరు మీ పిల్లలకు చిన్నప్పటి నుంచే పాక్ కథలు చెబుతూ ఉండాలి. దీంతో దేశాన్ని ఎప్పటికీ మర్చిపోరు, దేశంతో పెనవేసుకుపోతారు. pakistan, భారత్ రెండు వేర్వేరు దేశాలు. సంస్కృతిలో అయినా, ఆలోచనలో అయినా, మతపరమైన ధారలో కూడా ఎక్కడా సారూప్యతలే లేవు. మన మతం వేరు, మన ఆచారాలు వేరు, మన సంస్కృతి వేరు, ఆశయాలు భిన్నంగా ఉంటాయి. ఇక్కడేమో రెండు దేశాల సిద్ధాంతం ఒకే దేశం అన్న సిద్ధాంతం కాదు. ఈ దేశం కోసం ఎందరో త్యాగాలు చేశారు. దేశాన్ని ఎలా రక్షించుకోవాలో మనకు తెలుసు. ఈ విషయాల్ని పిల్లలకు చెప్పాలి. ఈ నేపథ్యాన్ని అసలు మర్చిపోవద్దు అని వ్యాఖ్యానించారు. అలాగే పాక్ దేశం ఏర్పడిన పునాదులను కూడా గుర్తు చేశారు. పాక్ ఒక్కటే ఇస్లామిక్ నమ్మకం అన్న పునాదులపై ఏర్పడిన దేశమని తెలిపారు. అలాగే పాక్ దేశం ఏర్పడిన పునాదులను కూడా గుర్తు చేశారు. పాక్ ఒక్కటే ఇస్లామిక్ నమ్మకం అన్న పునాదులపై ఏర్పడిన దేశం అన్నారు. మొదట రియాసత్ ఏ తొయిబాని, ఆ తర్వాత ఇస్లామిక్ పునాదులపై పాక్ ఏర్పడిందన్నారు. ఉగ్రవాద కార్యకలాపాల వల్ల pakistan కి పెట్టుబడులు రాకపోవచ్చునని చాలా మంది భయపడుతున్నారని జనరల్ మునీర్ అన్నారు. 13 లక్షల భారత సైనికులే pakistan ని భయపెట్టలేకపోయారని, అలాంటిది ఉగ్రవాదులు దేశ భవిష్యత్తును హరించగలరా అని మీరు భావిస్తున్నారా అని కీలక వ్యాఖ్యలు చేశారు. బలూచిస్తాన్లో వేర్పాటువాద ఉద్యమాలపై సాయుధ దళాలు కఠినంగా వ్యవహరిస్తున్నాయని pakistan army chief స్పష్టం చేశారు. కాశ్మీరీ ప్రజల స్వీయ నిర్ణయ హక్కు కోసం pakistan తన మద్దతును కొనసాగిస్తుందని, ఐక్యరాజ్య సమితి తీర్మానాలకు అనుగుణంగా వారి పోరాటానికి రాజకీయ, దౌత్యపరమైన సహకారం అందిస్తుందని ఆయన అన్నారు.
Pakistan की कहानी अपने बच्चों को जो है आपने जरूर सुनानी है ताकि वो pakistan की कहानी ना भूलें। Well, our forefathers, they thought that we are different from the Hindus in every possible aspect of life. Our religion is different, our customs are different, our traditions are different, our thoughts are different, our ambitions are different. That was the foundation of the two-nation theory that was laid there, that we are two nations, we are not one nation. So because of that, our forefathers, they struggled, mounted that incessant struggle to create this country. Our forefathers, they have sacrificed immensely, and we have sacrificed a lot for the creation of this country, and we know how to defend it. My dear brothers and sisters and sons and daughters, please don't forget the story of Pakistan. And don't forget to narrate the story of Pakistan to your next generation, so that their bond with Pakistan, it never weakens. Whether it is the third generation or the fourth generation or the fifth generation, they know that what Pakistan is for them.
आज तक इंसानियत की तारीख में सिर्फ दो रियासतें हैं जो कलमे की बुनियाद पर बनी हैं। पहली जो थी उसका नाम है रियासत तैयबा, क्योंकि तैयबा जो है वो नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम ने उसको नाम दिया था, और जबकि कुरान में उसका नाम है यसरब, या अहले यसरबा ला मुकाम लकुम फरजिउ, ये कुरान में नाम है उसका, जो आज जिसको मदीना अल मुनव्वरा कहा जाता है। और दूसरी रियासत जो है वो उसके 1300 साल के बाद अल्लाह ताला ने ये आपकी बनाई है कलमे की बुनियाद के ऊपर।
నిజంగా చెప్పండి, ఒక ఆర్మీ చీఫ్ ఇట్లా మాట్లాడతాడా? అయినా మన నాయకులకు ఎప్పుడు వస్తుందో ఈ ఆలోచన నాకు అర్థం కావట్లే. అవును, pakistan ఎప్పుడు మిత్రదేశం కాదు. వాళ్ళ ఆలోచనలు ఏంటి, మన ఆలోచనలు ఏంటి, వాళ్ళ సంస్కృతి ఏంది, మన సంస్కృతి ఏంది, వాళ్ళ పద్ధతులు ఏంది, మన పద్ధతులు ఏంది. హే, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. గాయన చెప్పుడు కాదు, నేనే చెప్తున్నా. ఈ దేశం కాలు గోటు ఉంటుంది చూసినావా, ఆ గోట్లో నుంచి వచ్చే మట్టికున్న విలువ కూడా pakistan కి లేదు. అది నా దేశం గొప్పతనం. ఇది మీరు మీ పిల్లలకు చిన్నప్పటి నుంచి బుర్రలోకి పంపించండి. భాయి భాయి మిత్రదేశం, పక్క దేశం కాదు. అమ్మను ముక్క చేసి మతపరంగా ఏర్పడిన దేశం. అమ్మని ముక్క చేసేసి మాకు మతం కోసం కావాలని ఏర్పడి అయినా కూడా సరిపోకుండా ఈ దేశాన్ని కూడా మతపరంగా మార్చడం కోసం ఈడ అక్కడ తిన్నీకి గోధుమ పిండి లేకుండా అలా బిడ్డలు కొట్టుకొని చస్తంటే ఆనందంగా ఇక్కడ ఏవైతే ఆ ప్రార్థనా మందిరాల కోసం వీళ్ళు రోడ్లెక్కి ధర్నాలు చేస్తారో అక్కడ తినడానికి గోధుమ పిండి లేక అదే ప్రార్థనా మందిరాలను కూల్చి ఇనుప సువ్వలు అమ్ముకుంటున్నా కూడా నోరు మీద పని ఆ దేశం. ఈ దేశంలో రక్తపాతం జరిగి ఈ దేశంలోకి ఉగ్రవాదం వస్తే సంతోషపడుతుంది. అలాంటి దరిద్రపు దేశం అది. ఆ దేశంలో ఆర్మీ చీఫ్ ఈ రోజు వాళ్ళ పిల్లలకు చిన్నప్పటి నుంచే గొప్పతనం చెప్పండి. ఏం గొప్పతనం చెప్పాలి? అమ్మను ముక్క చేసి మతం అనే దాని మీద ఏర్పడ్డ దేశం నా దేశం అని చెప్పాలా? మత ప్రాతిపదికన అమ్మను ముక్క చేసినా ఎహే పోని ఇంకా నా బిడ్డలు అనుకునే వాళ్ళు ఈ దేశంలో ఉండడానికి నేను ఒప్పుకుంటున్నాను అన్న ఈ దేశం గొప్పదా? ఈ దేశంలో పుట్టినందుకు గర్వపడాలా? చిన్నప్పటి నుంచి మీరు మీ పిల్లలకు నేర్పండి ఈ దేశం యొక్క గొప్పదనాన్ని. కాలి గోటికి కూడా సరిపోని ఆ దేశం ఈరోజు పిల్లల్లో మతోన్మాదాన్ని పెంచండి అని బహిర్గతంగా చెప్తున్నాడు ఆర్మీ చీఫ్ అంటే మనం ఇంకా అంతకంటే ఎట్లుండాలా? అలాంటి వాళ్ళ గురించి ఏం మాట్లాడాలా? ఇక అది ఎప్పటికీ మనకు మిత్రదేశము, ఎప్పటికైనా pakistan కి మాట్లాడాలా, స్నేహం చేయాలా అనే రాజకీయ పార్టీలకు చరమగీతం పాడాలా వద్దా? కాశ్మీర్ జోలికొస్తే ఏ భారతీయుడు ఊరుకోడు. ఇప్పటికి చాలు. అఖండ భరతమాతను మత ప్రాతిపదికన ముక్కలు చేసింది. ఇంకా ఎవరైనా భరతమాత జోలికొస్తే భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఆమె బిడ్డలుగా ప్రాణాలు ఇవ్వడానికైనా ప్రాణాలు తీయడానికైనా సిద్ధంగా ఉండేలాగా పిల్లల్ని పెంచండి.
ప్రతి ఒక్క పిల్లలకు విద్యతో పాటు విజ్ఞతతో పాటు దేశం మీద ప్రేమ గౌరవం ఏర్పడే విధంగా శిక్షణ అందించండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel. And మన కంటెంట్కి సంబంధించి వీలైనన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్స్ మాత్రమే ఒక వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. మీరు షేర్ చేయడం ద్వారా మన ఛానల్ అనేది చాలా మందిలోకి వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, రైట్ వింగ్కి సంబంధించి సమాజంలో ఉన్న వాటికి సంబంధించి నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు సమాజం నుంచే కాదు అన్ని విధాలా కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మన ఛానల్ ఒక పొజిషన్కి వెళ్ళాలంటే ఈ ఛానల్ అభిమానిస్తున్న మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ విషయాన్ని మళ్ళీ నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు, కానీ మళ్ళీ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. ఆర్థికంగా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.